హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం డెబ్బై మూడో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. జగదీష్ని గుండెలకు హత్తుకున్నాడు జగపతిరాజు. ఈ ప్రశ్నకు సమాధానం, ఈ తప్పుకు తీర్పు జాహ్నవి అంటే మీ అమ్మ ఇచ్చింది. ఈరోజు నుండి నువ్వు నా పెద్ద కొడుకువి, ఇదెవరూ కాదనేది కాదు. ఆస్తుల కోసం, ధనం కోసం, సంపాదన కోసం బ్రతకలేరు జగదీష్. మేం కూడా తప్పుగా ఆలోచించి ఒకనాడు అన్నావు, కానీ ప్రేమ కోసమే బతుకుతున్నాము. మా ప్రేమ కుటుంబంలో నువ్వు కూడా ఒకడివి అంటూ కొడుకుని గుండెల్లో దాచుకుని భుజం తడుతూ చెబుతున్నా జగపతి మాటలకు సంతోషంతో కన్నీరు అయ్యాడు జగదీష్. అందరూ పదండి ఇంటికి వెళ్దాం అంటూ ఆనందంగా చెప్పింది జాహ్నవి. రా అన్న అంటూ యువరాజ్ పట్టుకున్నాడు జగదీష్ చెయ్యి ఒకవైపు. అన్నయ్య అంటూ నవ్వుతూ పట్టుకున్నాడు తరుణ్. ఒక చెల్లి కూడా ఉంది, పేరు మైథిలి అంటూ చెప్తున్న తరుణ్ వైపు చూసి, శాన్వి వైపు చూస్తున్న జగదీష్ని చూసి, అయ్యో బావగారు, నేను మీ తమ్ముడికి కాబోయే భార్యను, అటువైపు కాదు ఇటువైపు అంటూ తరుణ్ వీపు మీద ఒకటి ఇచ్చింది శాన్వి. అయ్యో ఏమిటమ్మా, వాడి ఒళ్ళు అసలే కందిపోతుంది అంటున్న జాహ్నవి మాటలకి అందరూ నవ్వేశారు. హంస నేను కూడా తీసుకుని అందరూ జాహ్నవి నిలయానికి వెళ్ళారు. అక్కడ సునీత వరలక్ష్మికి ఫోన్ చేసి ఏర్పాట్లు చేయించారు ముందే. జగదీష్ వైపు అలాగే చూస్తూ నిలబడిపోయారు వరలక్ష్మి గారు, సునీత, నివేత్త, ఆద్య. జగదీష్కి దిష్టి తీసి పారేసింది వరలక్ష్మి గారు సంతోషంగా. అందరూ హాల్లో కూర్చుని ఉన్నారు. జగపతిరాజు జగదీష్కి అందరినీ పరిచయం చేశాడు. పెద్దనాన్నగారు, పెద్దమ్మ, చెల్లి అంటూ సునీతని చూపించారు. ఇంకా ఇద్దరున్నారు అన్నయ్య మన అకౌంట్లో అంటూ నవ్వింది సునీత. ఆద్య, చూడండి బావగారు, ఈ అమ్మాయి చిన్న బావగారికి కావాల్సిన అమ్మాయి అంటూ నవ్వుతూ చెప్పింది శాన్వి. మరి పెద్ద బావకు అంటున్న శాన్వి వైపు చూసి జాహ్నవి, ఇదిగో సిద్ధంగా ఉంది హంసని అంటూ నవ్వుతూ చెప్పింది. ఇల్లు కలకల్లాడుతూ నవ్వులతో ఆనందంగా ఉంది జగదీష్కి. తను నిజంగా అక్కడికి వచ్చాడని కాసేపు అనుకుంటూ తడబడుతూ ఉన్నాడు. జాహ్నవి, మొత్తానికి నువ్వు జడ్జి గారి ముందు మాట్లాడడం నాకెంత విచిత్రంగా ఉందో, ఇంకా నేను నమ్మలేకపోతున్నానంటూ ఆశ్చర్యంగా నవ్వారు సావిత్రి గారు. నివేత్త, ఆద్య అందరూ అలాగే వింటూ ఉన్నారు తెలియని వాళ్ళు. అమ్మో అమ్మా, నువ్వు సామాన్యమైన దానివి కాదు, చదువుకుంటే జడ్జిని మించిపోయే దానివే తల్లి అంటూ తరుణ్ జాహ్నవి భుజం మీద వాలాడు. అమ్మ, అస్సలు నువ్వెంత మంచి నిర్ణయం తీసుకుంటావు అని కలలో కూడా అనుకోలేదన్నాడు యువరాజ్ నవ్వుతూ. జగదీష్ గురించి నేను మొత్తం తెలుసుకున్నాను. హంసిని చెప్పిన విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత అసలు తప్పు ఎవరిదని ప్రశ్నించుకుంటే అన్నీ నాకు తెలిసాయని చెప్పింది జాహ్నవి జగదీష్ వైపు ప్రేమగా చూస్తూ.
జగదీష్ ఎంతో అదృష్టవంతుడు. అచ్చుగుద్దినట్లు తండ్రి పోలికలతో పుట్టాడు. లేకుంటే నా పెద్ద బిడ్డను నేను కోల్పోయేదాన్ని అంటూ బాధగా చూస్తున్న జాహ్నవి వైపు చూసి జగదీష్ అమ్మ అంటే ఇలాగే ఉంటుంది కాబోలు అంటూ ప్రేమగా చూశాడు. యువరాజ్ మాట్లాడుతూ అన్నకు నాకు పోలికలు ఉన్నాయి అంటూ నవ్వాడు. మీ తమ్ముడు మా బ్యూటీ అత్త పోలిక, టొమాటో ముఖం వాడు అంటూ ఎగతాళి చేసింది శాన్వి. తరుణ్ శాన్వి నెత్తి మీద ఒక మొట్టికాయ వేశాడు. ఇదిగో శాన్వి, అందరూ వినండి, నా కొడుకులుని ఎవరైనా ఏమైనా అంటే నేను ఊరుకోనని చెప్తున్న జాహ్నవి వైపు హంసిని, ఆద్య, శాన్వి అలాగే చూశారు. శాన్వి, చీటికి మాటికి కొడితే నేను ఊరుకోను, అత్తగారంటే భయం కూడా ఉండాలి కదూ అందరికీ అంటూ సీరియస్గా చెప్పింది జాహ్నవి. ఈ అత్తగారంటే భయం ఉండాలా? కాదు, ప్రేమ ఉండాలి అంటూ నవ్వేశాడు జగపతి. ఒక భర్త భార్యకు ఒక మంచి ప్రేమతో కూడిన గౌరవమైన స్థానం ఇవ్వగలిగితే ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ఆమెకు అత్యున్నత స్థానం ఇస్తారన్నది జాహ్నవి విషయంలో నూటికి నూరు పాలు నిజంగా మారింది. శ్రీకాంత్ మాట్లాడుతూ జాహ్నవి ఆలోచించిన విధానంలో అసలెవ్వరూ ఆలోచించలేదు. చాలా చక్కటి ఆలోచన. ఇంత క్లారిటీ కలిగిన ఆలోచన రావడం అంటే జాహ్నవికి ఇంత స్వచ్ఛమైన తల్లి మనసు ఉందో అని ఇప్పుడు అర్థమవుతుంది అంటూ నవ్వారు శేషగిరి మాట్లాడుతూ. ఒకప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇంట్లో పులుల మధ్య ఒక లేడీ పిల్లలా భయపడిపోయేది జాహ్నవి. నేను ఏదైనా తినే వస్తువులు తెచ్చిస్తే చిన్న పిల్లలా సంతోషంగా తీసుకునేది, చిన్న పిల్లే అని శేషగిరి గారు చెప్తుంటే జాహ్నవి కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. నాకు తండ్రి ప్రేమ కావాలని ఉండేది బావగారు, ఎందుకో మీరు అప్పుడు ఏది తీసుకొచ్చినా నాకు తండ్రిలాగా కనిపించి ఆనందపడేదాన్ని. ఒక తండ్రి ఎలా ఉండాలో అన్నీ మా వారిని చూసి నేర్చుకున్నాను నేను. ఎప్పుడు నా పిల్లలు ఇంత ఆనందంగా మంచి మనసులతో ఎదగడం అంటే మాటలు కాదు, కష్టం సుఖం అన్నీ తెలియచేస్తూ పెంచారు. ఆయన చెప్పడం వల్ల నాకు కొన్ని తెలివితేటలు వచ్చాయి. ఇక మా పిన్ని తన వల్ల నేను ఇలా ఉన్నాను అంటూ వరలక్ష్మి వైపు చూసింది ప్రేమగా జాహ్నవి. జాహ్నవి, నిజంగా మా వల్ల నువ్వు ఇలా ఉన్నావని నువ్వు చెప్పుకోవడమే కానీ నీ అంత స్వచ్ఛమైన మనసుతో జగదీష్ విషయంలో ఇక్కడెవ్వరూ ఆలోచించలేదు నాకు తెలిసి. నేను చూసిన ప్రపంచంలో ఇలా జగదీష్ లాంటి బిడ్డకు ఇంట్లో ఒక మంచి స్థానాన్ని కల్పించిన నువ్వు భార్యగా ఎంతో గొప్పగా ఎదిగిపోయావు. అలాగే ఒక్క తల్లిగా చెప్పుకోలేనంత శిఖరానికి చేరావు. ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు మా అందరికన్నా కూడా జ్ఞానంగా ఉన్నది నువ్వే జాను అంటూ మెచ్చుకున్నారు వరలక్ష్మి. ప్రేమగా ఆమె కళ్ళల్లో నీళ్ళు చూసి జాహ్నవి వరలక్ష్మి గారి గుండెల్లో చిన్న పిల్లలా ఒదిగిపోయింది. ఎప్పుడు తెలుస్తుంది తల్లి ప్రేమ లోపించిన జగదీష్ ఆ తల్లి ప్రేమ కోసం తప్పించాడు.
ఒకప్పుడు తండ్రి ప్రేమ కోల్పోయిన జాహ్నవికి అది బాగా అర్థమైంది. బిడ్డల జీవితాన్ని చక్కదిద్దేది, మార్గదర్శులుగా నిలిచేది తల్లిదండ్రులే అన్నది నిరూపించారు జగపతి జాహ్నవి అంటూ మాట్లాడుతున్న వరలక్ష్మి గారి వైపు చూసి అందరూ సంతోషంగా వింటూ ఉన్నారు. సంతోషంగా వింటున్నాడు జగదీష్ కూడా. అతని మనసు ఎప్పుడూ అటువంటి మంచి మాటలు కోరుకుంటుంది. మంచి మాటలు ఎక్కడ వినలేదు తను పుట్టి పెరిగిన ప్రపంచంలో. ఇంతసేపు ఒకరినొకరు చంపుకోవడం, ఒకరి ఆస్తి ఒకరు దోచుకోవడం, ఎంతసేపు ఇతరులపై వారి ఆస్తిపై ఆశలు, అంతేకాని తమ శక్తిపై తమకు నమ్మకం ఉన్న ప్రపంచాన్ని చూడని జగదీష్కి తను అనుకున్న లోకం స్వర్గలోకం లాంటి ఇంట్లోకి వచ్చానని సంతోషంగా చూస్తున్నాడు. నేటి కాలంలో పిల్లలు ఆస్తుల కోసం ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. తల్లిదండ్రులను నెలల వారీగా పంచుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులను ఒక్కచోటే ఉంచి వారి ప్రేమను పొందుతూ వారికి ప్రేమను పంచుతూ ఉండే ఇల్లు చాలా వరకు తగ్గిపోయాయి. అలాగే బిడ్డలను బాధ్యతగా పెంచుకునే తల్లిదండ్రులు ఈ సమాజంలో తగ్గిపోయారు. స్వార్థం స్వార్థం పుట్టుక నుండి మొదలవుతుంది స్వార్థం. ఒక వస్తువు కావాలంటే బిగ్గరగా ఏడ్చి తల్లిదండ్రులను బ్లాక్మెయిల్ చేస్తూ పొందుతున్నారు చిన్నపిల్లలు. అక్కడి నుండి మొదలవుతుంది తను అనుకున్నది సొంతం చేసుకోవాలన్న కాంక్ష. హంసిని వైపు చూసి అందరూ మెచ్చుకున్నారు. చిన్నప్పటి నుంచి జగదీష్ని పూర్తిగా అర్థం చేసుకున్న వ్యక్తి హంసిని. ఉన్న బాధను ఉన్నట్టుగా వ్యక్తపరిచి జాహ్నవికి అర్థమయ్యేలా చెప్పింది. అంతకన్నా మంచి స్నేహితురాలు దొరకదేమో జగదీష్కి. అటువంటి స్నేహితురాలు భార్య కూడా అయితే ఇంకా అతని జీవితం మొత్తం పండగే అని సావిత్రి గారు చెప్పారు. అవును, తను కాని కులంలో పుట్టి కూడా శేషగిరి గారిని ప్రేమించి ఆ ప్రేమ విలువను తెలుసుకుని నిలబెట్టుకుంది. అదే కులంలో పుట్టిన తన చెల్లెలు ఆడది అన్న పాత్రను కలంకపరిచింది. అంతేకాక తల్లి అనే మహోన్నతమైన పాత్రను కూడా స్వార్థానికి వాడుకుని కలంకితగా మిగిలింది అని అనుకుంది సావిత్రి. ప్రేమతో ఉండాలి ఎవరైనా చేసే పని పట్ల ప్రేమ, పూర్తి ప్రేమతో మసిలే వారి చివరకు ఆనందాన్ని సొంతం చేసుకుంటారు. మానసిక ఆనందం లేకపోతే నటిస్తున్నా కూడా నిజమైన ఆనందం ఎంతమంది పొందుతున్నారు? అందుకే మొదటగా భార్యాభర్తలు ప్రేమగా నిలబడాలి. అంతే ప్రేమతో బిడ్డలను క్రమశిక్షణగా పెంచుకోవాలి. తద్వారా వారి జీవితాలు ఆనందమైన మార్గంలో కష్టతరమైన కూడా ఇష్టంగా నడుస్తూ ఉంటారు. యువరాజ్, తరుణ్, సాన్వి, ఆద్య నలుగురు కారులో బయటకు వెళ్ళి వచ్చారు. జగదీష్ని లోపలికి తీసుకువెళ్ళారు. కొత్త బట్టలు వేసుకోమని ఇచ్చారు.
ఎందుకు అంటూ నవ్వుతూ ఉన్నాడు జగదీష్. అబ్బా నువ్వు వేసుకో అన్నా, నాకు ఒక అన్న ఉంటే బాగుండని ఎప్పుడూ అనుకునేవాడిని. నా కోరిక ఇన్నాళ్ళకు ఆ దేవుడు విన్నట్టున్నాడని ఆనందంగా నవ్వాడు యువరాజ్. బయట టేబుల్ వేసి కేక్ అన్నీ రెడీగా పెట్టారు నివేత్త, ఆద్య, హంసిని, సాన్వి, సునీత అందరూ హడావుడి చేస్తున్నారు. జగదీష్ని అన్నతమ్ములు ఇద్దరూ తీసుకొచ్చారు బయటకు. పెద్దలందరూ అక్కడే ఉన్నారు. ఏంటి అంటున్న జగదీష్కి అప్పుడు గుర్తుకు వచ్చింది, ఈరోజు తన పుట్టినరోజు. హంసిని చెప్పినట్టు ఉంది అనుకుంటూ హంసిని వైపు ప్రేమగా చూశాడు జగదీష్. సిగ్గుపడుతూ తల వంచుకుని నవ్వింది హంసిని. ఒకరికొకరు స్నేహంగా ఉన్నారే తప్ప సిగ్గుపడుతూ తలదించుకుంది మాత్రం ఇప్పుడే. జీవితంలో ఆనందం తలుపు తెరిచినప్పుడే అన్ని భావాలు బయటకు వస్తాయి. ఇన్నాళ్ళు బ్రతికే ఒక ప్రశ్నగా మిగిలినప్పుడు మిగిలిన అందమైన అనుభూతులు ఎలా కలుగుతాయి? జగదీష్తో కేక్ కట్ చేయించారు. హ్యాపీ బర్త్డే టు you అంటూ పాటలు పాడారు. శేషగిరికి, శ్రీకాంత్కి, జగపతికి ఆనందంగా ఉంది. ఈ రోజుల్లో నీ కొడుకుల్లాంటి వాళ్ళు ఉండడం అరుదు జగపతి. ఇంత కాదనుకున్న ఆస్తి కోసం కొంచెమైనా ఇబ్బంది పెడతారు. ముచ్చుకైన ఆస్తి మీద ఆలోచన లేకుండా తన ప్రేమను పూర్తిగా జగదీష్కి పంచుతున్న యువరాజ్ తరుణ్ గ్రేట్ అన్నారు శ్రీకాంత్ గారు. ఇంతలో మైథిలి వీడియో కాల్ చేసింది. Hi brother, happy birthday to you అంటూ చెప్పింది జగదీష్కి. జరిగిన విషయాలన్నీ కూడా ఫోన్ చేసి యువరాజ్ తరుణ్ ఇద్దరూ వివరంగా చెప్పారు. చాలా సంతోషం అనిపించింది మైథిలికి. మైథిలి భర్త కూడా విష్ చేశాడు. చాలా చక్కటి కుటుంబం. జాహ్నవి అక్షతలు కలుపుకు వచ్చి దీవించండి బాబుని, ఇక నుండి ఏ చెడు నీడ కూడా వాడి మీద పడకూడదని అంటూ ఆనందంగా జగపతితో కలిసి అక్షతలు వేసింది జగదీష్కి. దీవిస్తూ జాహ్నవి. పెద్దలంతా దీవించారు. చెడు నీడ ఎలా పడుతుంది జాహ్నవి, బంగారు మనసున్న నీడలోకి వచ్చిన తర్వాత అంటూ నవ్వారు సావిత్రి గారు. ఆనందంగా చాలా సంతోషంగా ఉంది జాహ్నవి నిలయం. అంత పెద్ద జాహ్నవి నిలయంలో ఒక రూమ్ ఎప్పుడూ ప్రత్యేకంగా ఉండేది. అతిథులు ఉంటారు అనుకుంటే కింద ఉన్న గదుల్లోనే ఉండేవారు ఎక్కువగా. ఒక రకంగా గదిలో జాహ్నవి కూర్చుంటూ ఉండేది. ఆ రూమ్ సిట్అవుట్లో అందమైన మొక్కలు ఇష్టంగా పెంచింది జాహ్నవి. పూల తీగలు అల్లుకుని అందంగా ఉన్నాయి. అక్కడే తనకిష్టమైన పుస్తకాలు తీసుకుని ఆహ్లాదంగా చదువుతూ ఇష్టమైన సంగీతాన్ని వింటూ కాసేపు తనదైన లోకంలో గడుపుతుంది జాహ్నవి. ఇప్పుడు ఆ గది జగదీష్ అని చెప్పింది జాహ్నవి. ఎంతో ఆనందంగా అనిపించింది అందరికీ. ఎవరికి వారు ఆనందంగా భోజనాలు చేసి ఎవరి గదుల్లోకి వారు వెళ్ళిపోయారు. జగదీష్ తనకిచ్చిన రూమ్లోకి వచ్చాడు. చిన్ని కృష్ణుడు, యశోద కృష్ణుడు చక్కటి పెయింటింగ్ గోడ మీద ఉంది. ఎంతో అందంగా ఉంది గది. హంసిని లోపలికి వచ్చింది. జగదీష్ అంటూ ఎంత గొప్ప కుటుంబానికి వారసుడు అయ్యావు, నీ గుండెల్లో నాకు స్థానం ఉంటుందా ఎప్పటిలా అంటూ కన్నీరైపోయింది హంసిని.
ఈ స్థానం ఒక రకంగా నీ మంచి మనసు వల్ల వచ్చింది. నా తల్లి నాకు ఇచ్చింది. నువ్వే నా కాబోయే భార్యవి. ఎన్ని జన్మలెత్తినా హంసిని నాకు భార్యగా ఉండాలని కోరుకుంటాను. ఇంకెప్పుడు కంటతడి పెట్టుకోకూడదంటూ ఆప్యాయంగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు జగదీష్. చిత్రంగా అనిపించాయి జగదీష్ మాటలు. ఎప్పుడూ వారిద్దరూ ఒకే రూమ్లో కూడా ఉన్నారు. అప్పుడప్పుడు ఎప్పుడూ కూడా ఇలా ప్రేమగా కనీసం మాట్లాడి కూడా ఎరగడు జగదీష్. ప్రేమ విలువ తెలిసాక చుట్టూ ఉన్న ప్రపంచం అంతా ప్రేమగా మారిపోయింది అతనికి. ఈ గదిలో ప్రతిదీ కూడా ఆంటీ చేసినవే ఉంటాయి. జాహ్నవి ఆంటీ చదివిన పుస్తకాలు, ఈ పువ్వులు అల్లింది కూడా ఆమె. ఇక్కడున్న డోర్ కర్టెన్స్ అద్భుతమైన తన తల్లి మనసులోకి ఎలా బిడ్డగా వెళ్ళాడో తన ఇష్టరీతిగా ఏర్పరచుకున్న అందమైన బృందావనంలోకి ఒక కృష్ణుడిలాగా అడుగుపెట్టాడు జగదీష్. ఆ చిత్రం చూస్తుంటే జాహ్నవి ఆంటీ నువ్వు అన్నట్లు అనిపిస్తున్నారు నాకు అంటూ అందంగా చెప్పింది హంసిని. అక్కడ అందంగా పెరిగిన పువ్వుల చెట్లు, తీగలు ప్రతిదీ ఎంతో అందంగా కనిపిస్తున్నాయి ఇప్పుడు జగదీష్కి. ఇన్నాళ్ళకు నేను ప్రేమించిన వాడు నేను కోరుకున్నట్లు ఉన్నాడు, నాకెంతో సంతోషంగా ఉంది అంటూ జగదీష్ని మరొకసారి కౌగిలించుకుంది హంసిని. ఇంతలో జాహ్నవి వచ్చింది. చూడు హంసిని, పెళ్ళయ్యే వరకు నువ్వు అక్కడున్న అమ్మాయిల గదిలో పడుకో అంటూ నవ్వింది జాహ్నవి. జగదీష్తో మాట్లాడాలి అనిపించి వచ్చానంటూ నవ్వుతూ సిగ్గుపడింది హంసిని. జగదీష్ గది నచ్చిందా నాన్న అంటూ అడిగింది జాహ్నవి. అమ్మా, నచ్చడానికి ఏముంది, నా తల్లి చెంతకు చేరాను, అంతకన్నా నాకు సంతోషం మరేదీ లేదు అంటూ జగదీష్ జాహ్నవి వైపు తల్లి ప్రేమ పూర్తిగా దక్కినంత ఆనందంగా చూశాడు. సరే, నేను అందరికీ ముద్దలు పెడుతూ ఉంటాను, నీకోసం అన్నం కలుపుకుని తీసుకొచ్చానంటూ పెళ్ళైన దగ్గర నుంచి నువ్వే తినిపించుకో హంసిని అని నవ్వుతూ, కూర్చోరా, మీ నాన్నకన్నా చాలా పొడుగున్నావు, నాకు ఎలా అందుతావురా అంటూ నవ్వింది జాహ్నవి. అక్కడే ఉన్న కుర్చీలో కొడుకుని కూర్చోబెట్టి తను కూడా పక్కనే కూర్చుని ప్రేమతో ముద్దలు తినిపిస్తూ ఉన్నది తన తల్లి ప్రేమతో జాహ్నవి. ఆ దృశ్యాన్ని చూస్తూ గోడ మీద యశోదమాత కృష్ణయ్యకు వెన్నపూస తినిపిస్తున్న దృశ్యం చూస్తూ అక్కడ ఇక్కడ దృశ్యం ఒకటే అని నవ్వుకుంది హంసిని. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.